అయ్యా కావ్య కృష్ణారెడ్డి గారు, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక కావలి నియోజకవర్గానికే శాసనసభ్యులు, అది ఈవీఎం ద్వారా అయ్యారా లేకుంటే ఇంకో ద్వారా అయ్యారా అనేది నీ ఆత్మసాక్షికి తెలుసు. కానీ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చి శాసన మండలి సభ్యులుగా ప్రజెంట్ ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో ముప్పై ఆరు కాన్స్టిట్యున్సీల్లో టీచర్స్ అభ్యర్థి టీచర్స్ ఓట్లేస్తే గెలిచినటువంటి అభ్యర్థి మా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన గెలిస్తే ఊరికే ఉండలా, నువ్వు చెప్పినట్టు విద్యా అధ్యాపక సమస్యలను గ్రాడ్యుయేట్ సమస్యల కోసమే పరిమితం కాల. ఆయన ఆయన ఎన్నుకున్నది ఈ ప్రజల యొక్క సమస్యల కోసం, విద్యా అధ్యాపకుల సమస్యల కోసం, గ్రాడ్యుయేట్ సమస్యల కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలను ప్రశ్నించేందుకే ఆయన ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. నువ్వు చెప్పలే వాళ్ళ కోసమే పనిచేయాలా వీళ్ళ కోసమే పనిచేయాలని. కావ్య గారు, మా దగ్గర రౌడీ షీటర్లో లేకుంటే జీతాలు తీసుకునే పనిచేసే నాయకులు లేరు మా దగ్గర. మా దగ్గర ఉన్నది చంద్రశేఖర్ రెడ్డి కోసం ప్రాణాలు ఇచ్చే నాయకులు ఉన్నారు. అలాంటి నాయకులు ప్రెస్ మీట్ పెడితే నువ్వు ఈ విధంగా హేళన చేస్తావా? ఇదేనా నీ సంస్కృతి? చంద్రశేఖర్ రెడ్డి గారిని విమర్శించారనే వాళ్ళ మనో చంద్రశేఖర్ రెడ్డి గారు వద్దు వద్దు ప్రెస్ మీట్లు వద్దు, వ్యక్తిగత విమర్శలు వద్దు అని వాదిస్తున్నప్పటికి కూడా వారి యొక్క అనుచరుల యొక్క అభిమానుల యొక్క మనోభావాలు దెబ్బతింటే వారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే వారిని ఈ విధంగా నువ్వు మాట్లాడతావా? ఇదేనా నీ సంస్కృతి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, నువ్వు అన్నవరంలో ఒక క్వారీని మెయింటైన్ చేస్తున్నావు. ఆ క్వారీని గురించే ఈ సమస్య అంతా వచ్చింది. ఆ క్వారీలో అవినీతి జరుగుతుందని మా నాయకులందరూ విమర్శిస్తూ ఉంటే నువ్వు నీతిమంతుడివైతే, నిజాయితీపరుడివైతే మా నాయకులందరినీ ఆహ్వానించు. ఆహ్వానించి ఇదోనయ్యా నేను ఈ మైన్ చేశాను, నా నేను నా పర్మిషన్ ఇది, ప్రభుత్వ నిబంధనలకు కరెక్ట్గా నేను పాటిస్తున్నాను, నేను ఇంతవరకే నేను మైనింగ్ చేశానని నువ్వు నిరూపిస్తే అప్పుడు నీ నిజాయితీ, నీ మొగతనం అన్నీ నీ మేము నమ్ముతాం, మా నాయకులందరూ కూడా నమ్ముతారు. అట్లా చేయకుండా మా నాయకుల్ని వ్యక్తిగతంగా ఎదురుదాడి చేస్తున్నావంటే దెయ్యాలు వేదాలు వలించినట్టుగా నువ్వు ఎదురుదాడి చేస్తున్నావు. అంతేకాకు వ్యక్తిగత విమర్శలకు పూనుకుంటున్నావు. గుడ్డ కాల్చి మొహానేస్తే వాళ్ళు తుడుచుకుంటారులే అనే భావంతో నువ్వు ప్రవర్తిస్తున్నావు తప్ప నువ్వు సంస్కారవంతంగా పనిచేయటం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీ అక్రమ మైనింగ్ వల్ల, బ్లాస్టింగ్ల వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆలోచించావని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనీ స్కీమ్ విషయంలో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తొంభై ఐదు కోట్ల రూపాయలు చేతులు మారాయి, అక్రమం జరిగిందని చెప్పి ఆరోపించారు సాక్ష్యాధారాలతో సహా. దాని గురించి నువ్వు ఏ నువ్వు అన్నీ చేయలేదు కాబట్టి నువ్వు ఏదో ఒక కమిటీని, జ్యుడిషియల్ కమిటీనా లేదా అది సిట్ సిట్నా లేకుంటే సిఐడినా ఒక కమిటీని వేసుకొని నేను తప్పు చేయలేదు, నేను డబ్బులు తీసుకోలేదు, నాకు అందలేదు అని చెప్పి నిరూపించుకోవాల్సింది బోనిచ్చి నువ్వు ఎదురు దారి తిరిగి ఆయన మీదనే అక్రమ కేసులు పెడుతున్నావు. ఇలాంటి సంస్కృతి కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక్కసారి మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎంత మంచి వ్యక్తో, ఎలాంటి వ్యక్తో, ఎలాంటి నాయకుడో అతి తక్కువ టైంలోనే నెల్లూరు నగరంలో ప్రజల గుండెలను దోసుకున్నటువంటి వ్యక్తి మన చంద్రశేఖర్ రెడ్డి గారు. అంతేకాకుండా చంద్రశేఖర్ రెడ్డి గారు నీతిగా, నిజాయితీగా ప్రజలందరూ పేదవాడు వచ్చినా ధనవంతుడు వచ్చినా అందరినీ సమానంగా చూస్తూ అందరి హృదయాల్లో పేరు హృదయాల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి మన చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన గురించి నువ్వు విధంగా మాట్లాడుతుంటే కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా నిన్ను అసహించుకుంటున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి మాటలు ఇక ఎప్పుడు భవిష్యత్తులో కూడా మాట్లాడొద్దని, మాట్లాడకుండా మంచిగా మాట్లాడి ఏదైతే విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలకు సద్విన సద్విమర్శలు మీరు చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.